నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి దర్శించుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో మొత్తం కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. దీంతో టోకెన్ లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. ప్రత్యేక ప్రవేశ దర్శనానికి ఐదు గంటల సమయం పడుతుంది. క్యూ లైన్లో ఉన్న భక్తులకు కావలసిన ఏర్పాట్లను అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. తాగునీరు, అన్నప్రసాదాలు, పాలు అందిస్తున్నారు. శ్రీవారిని డెబ్బై నాలుగు వేల నాలుగు వందల అరవై ఏడు మంది భక్తులు దర్శించుకున్నారు. నలభై వేల మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. శనివారం హుండీ ఆదాయం మూడు కోట్ల డెబ్బై ఏడు లక్షల ఆదాయం వచ్చింది. తిరుపతి జిల్లా అప్పలాయగుంటలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం సూర్యప్రభ వాహనంపై కొలువుదీర్చి ఊరేగించారు. ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ భక్తులను అనుగ్రహించారు. ఈ సందర్భంగా మహిళా భక్తుల కోలాటం అందరినీ ఆకట్టుకుంది.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవింద.
మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన భృగురామ గోవింద బలరామానుజ గోవింద బౌద్ధ కల్కిధర గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద.
కమల దళాక్ష కామిత ఫలద
అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం గజవాహనంపై కొలువుదీర్చి ఊరేగించారు. ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ భక్తులను స్వామివారు అనుగ్రహించారు.
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
ప్రకాశం జిల్లా పాతసింగరాయకొండ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం కన్నుల పండువగా జరిగింది. బ్రహ్మోత్సవాలలో స్వామి అమ్మవార్లను సుందరంగా అలంకరించి ప్రత్యేక వేదికపై కొలువు తీర్చారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి పరిణయోత్సవం శాస్త్రోక్తంగా జరిగింది. స్వామి అమ్మవార్ల పరిణయోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. అన్నమయ్య జిల్లా పుల్లంపేటలో శ్రీ పార్వతీదేవి సమేత శాంతిలింగేశ్వరుని నూట ముప్పై ఐదవ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాలలో భాగంగా అమ్మవారిని పుష్పాలతో అందంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. తొలుత స్వామివారి మూల విరాట్కు పంచామృతాభిషేకాలు చేశారు. స్వామి అమ్మవారిని పట్టు వస్త్రాలతో అలంకరించారు. శివపార్వతులను స్వర్ణాభరణాలతో, పట్టు వస్త్రాలతో, వివిధ పుష్పాలతో శోభాయమానంగా తీర్చిదిద్దారు. అనంతరం శివపార్వతుల కళ్యాణం వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ నేత్రపర్వంగా జరిగింది.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ.
విజయవాడ కనకదుర్గమ్మ ఆలయానికి భక్తుల రద్దీ భారీగా పెరిగింది.
ఆదివారం కావడంతో వేకువజాము నుంచే అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు తరలివచ్చారు. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు వివిధ ఆర్జిత సేవల్లో పాల్గొన్నారు. కనకదుర్గమ్మ అమ్మవారిని ఏపీ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. వీరికి ఆలయ ఈవో రామారావు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు. స్పీకర్కు వేద పండితులు వేదాశీర్వచనం అందజేసి అమ్మవారి ప్రసాదం శేషవస్త్రంతో సత్కరించారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
శ్రీశైలం మల్లన్న క్షేత్రానికి భక్తుల రద్దీ పెరిగింది. ఆదివారం కావడంతో భక్తులు మొక్కులు తీర్చుకునేందుకు భారీగా తరలివచ్చారు. తెల్లవారుజాము నుంచే భక్తులు పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనార్థమై క్యూ లైన్లలోనే బారులు తీరారు. శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు నాలుగు గంటల సమయం పట్టింది. రద్దీ దృష్ట్యా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆలయ ఈవో పెద్దిరాజు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
శివోహం శివోహం.
వేములవాడ రాజన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఆదివారం కావడంతో ఆలయానికి భారీగా తరలివచ్చారు భక్తులు. తెల్లవారుజాము నుంచే ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. కోడెమొక్కులు చెల్లించుకున్నారు. శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి ఆలయ అర్చకులు మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం నిర్వహించారు. రద్దీ నేపథ్యంలో ఆర్జిత సేవలను రద్దు చేశారు. భక్తులను లఘు దర్శనానికి మాత్రమే అనుమతించారు. స్వామివారి దర్శనానికి నాలుగు గంటల సమయం పడుతుంది.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర
నరక వినాశ నటేశ శివ పూజిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఆదివారం కావడంతో స్వామివారి దర్శనం కోసం భక్తులు భారీగా తరలివస్తున్నారు. దీంతో ఆలయ ప్రాంగణం మొత్తం భక్తులతో కిక్కిరిసిపోయింది. ఉచిత దర్శనం, ప్రత్యేక దర్శనం లైన్లన్నీ భక్తులతో నిండిపోయాయి. ధర్మ దర్శనానికి మూడు గంటలు, ప్రత్యేక దర్శనానికి రెండు గంటల సమయం పట్టింది.
ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి, ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. ముదముతో సీతా ముదిత లక్ష్మణులు కలసి కొలువగా రఘుపతి ఉండెడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి.
యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఆదివారం కావడంతో ఆలయ పరిసరాలు సందడిగా మారాయి. దీంతో మెట్లదారి మార్గం కూడా రద్దీ నెలకొంది. స్వామివారి దర్శనానికి భక్తులు క్యూలైన్లలో బారులు తీరారు. భక్తులు తమ కోరికలు తీరాలని మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి ఉచిత ప్రవేశ దర్శనానికి సుమారు మూడు గంటల సమయం పడుతుంది. ప్రత్యేక దర్శనానికి గంటన్నర సమయం పట్టింది. హైదరాబాద్ సైనికపూరిలోని ఉడిపి పెజావర్ మఠం ముప్పై ఐదవ పీఠాధిపతి శ్రీ విశ్వప్రసన్న తీర్థస్వామీజీ షష్ఠి పూర్తి వేడుకలు ఘనంగా జరిగాయి. అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న పెజావర్ అధోక్షజ మఠం పీఠాధిపతికి మంగళ స్నానం చేయించారు. అనంతరం ప్రత్యేక పూజలు, హోమాలు, అర్చనలు నిర్వహించారు. స్వామీజీ దర్శనానికి శిష్యులు, ప్రముఖులు, భక్తులు తరలివచ్చారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ మనకున్న దాంట్లో తోటివారికి సాయం చేయడమే తమ సందేశము అన్నారు.
యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువానీతిర్మతిర్మమ. మన కర్తవ్యాలు భగవంతుని యొక్క అనుగ్రహం, మన ప్రయత్నం భగవంతుని యొక్క అనుగ్రహం, రెండు ఎక్కడ చేరుతుందో అక్కడ విజయం లభిస్తుంది. శ్రీమఠ ద్వారా అనేక పనులను ఇలా చేస్తున్నాము, అందరూ కూడా చేయాలని మన నివేదన.
వికారాబాద్ జిల్లా బండవెల్కిచేర్లలోని శ్రీ పాంబండ రామలింగేశ్వర స్వామి గిరి ప్రదక్షిణ జరిగింది. భక్తులు మూడున్నర కిలోమీటర్లు ప్రదక్షిణలు చేసి శ్రీ రామలింగేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. భక్తుల గిరి ప్రదక్షిణ సమయంలో వర్షం పడుతున్నా భగవత్ నామస్మరణతో ధ్యానం చేస్తూ ప్రదక్షిణను పూర్తి చేశారు. ప్రదక్షిణలో భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. పద్దెనిమిది నెలల క్రితం యాభై మందితో ప్రారంభమైన గిరి ప్రదక్షిణ నేడు పదిహేను వందల మంది భక్తులకు చేరుకున్నారు. ప్రతి నెల పౌర్ణమి రోజున సాయంత్రం నాలుగు గంటల నుంచి గిరి ప్రదక్షిణ ప్రారంభించారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ. రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ. లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ. నూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్యాశ్రయ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత మహేశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఈ కార్యక్రమం ప్రతి పౌర్ణమి రోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ ఈ కార్యక్రమం ప్రతి పౌర్ణమి రోజు ఇంత పెద్ద మొత్తంలో దిగ్విజయంగా పూర్తి కావడానికి సహకరిస్తున్న హిందూ బంధువులందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం సార్ ఈ గిరి చుట్టూ ఇంచుమించు త్రీ అండ్ హాఫ్ కిలోమీటర్స్ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమం తర్వాత పైకి వెళ్ళిన తర్వాత స్వామివారి దర్శనం అనంతరము తీర్థప్రసాదాలు ఉంటాయి.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా పవిత్ర పుణ్యక్షేత్రం కాళేశ్వరంలో గోదావరి నది హారతి ఘనంగా జరిగింది. పౌర్ణమిని పురస్కరించుకొని శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయం నుంచి అర్చకులు, ఆలయ అధికారులు, భక్తులు మంగళ వాయిద్యాల నడుమ కాలినడకన త్రివేణి సంగమ గోదావరి నదికి చేరుకున్నారు. అనంతరం గోదావరి మాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు నదమ్మ తల్లికి పాలు, పూలు, పండ్లు సారె సమర్పించి పంచహారతి ఘనంగా నిర్వహించారు.
జగిత్యాల జిల్లా కోరుట్లలోని శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో వార్షికోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. తొలుత వేద పండితులు రామ్ శర్మ ఆధ్వర్యంలో గణపతి పూజ, పుణ్యాహవచనం, ప్రధాన కలశ స్థాపన చేశారు. అనంతరం ఆలయ ఆవరణలో సుమారు మూడు వందల యాభై ఒక్క మంది సుహాసినీలచే లక్ష్మీ అమ్మవారికి సామూహిక కుంకుమార్చన నిర్వహించారు. భారీగా తరలివచ్చిన భక్తులతో ఆలయ ప్రాంగణం శ్రీరామనామ స్మరణతో మార్మోగిపోయింది.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి కొలువు.
ఖమ్మంలో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం, శ్రీ లలిత సహస్రనామ స్తోత్ర పారాయణం జరిగింది. లోక కళ్యాణార్థం మహిళా భక్తులు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం, శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం చేశారు. శ్రీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.